ఓకే, ఈరోజు యాక్టివిటీ ఏంటంటే గుర్తించడం అన్నమాట. ఇక్కడ చూడండి, కొన్ని కార్డ్స్ పెట్టున్నాను. వాటి గురించి మిమ్మల్ని చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాను. నేను అడిగే ప్రశ్నలను బట్టి మీరు ఆ కార్డ్ చూపించాలి. ఓకేనా? రెడీనా? ఓకే. మనము గుడికి వెళ్తాం కదా, గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాన్ని టచ్ చేస్తాం. ఏంటది? Very good. గంటని కొడితే ఏం ఎలా అంటుంది? ఎలా అంటుంది? Very good, very good, very good. మనం స్నానం చేయాలంటే దీన్ని ఉపయోగిస్తాం. ఏంటది? Very good, bucket. Okay. మీ బర్త్డేలు చేసుకుంటారు కదా, అప్పుడు ఇవి ఖచ్చితంగా ఉపయోగిస్తారు మీరు. ఏంటది? బెలూన్స్. Very good. తర్వాత చాలా చల్లగా ఉంటుంది, మీకు చాలా ఇష్టం, అది తినే లోపల కరిగిపోతూ ఉంటుంది. ఏంటది? Very good. తర్వాత మన ఇంట్లో మనం తినే వస్తువుల మీద మూత పెట్టలేదనుకోండి, ఇవి వచ్చేస్తాయి ఆ వాటి మీద వాటి మీదకి. ఏంటవి? Very good. ఇక్కడ ఈ కార్డ్స్లో మీరు ఆట ఆట ఆడే వస్తువు ఒకటి ఉంది, అదేంటో చూపించండి. వెరీ గుడ్, బొంగరం. తర్వాత మీరు మన స్కూల్ అయిపోగానే వెళ్తారు. ఎక్కడికి వెళ్తారు? Very good. వర్షం వచ్చిందనుకోండి, మీరు ఒక ఒక వస్తువు ఉపయోగిస్తారు. ఏంటది? ఏంటది? అంబ్రెల్లా, గొడుగు. Very good.
Madam చెప్పింది.
మనం కూర చేసుకునే ఒక కూరగాయ ఉంది, ఏంటది? Very good. దేవునికి పూజ చేయాలంటే మనం ఉపయోగిస్తాం వస్తువు, ఏంటది? ఏంటది? Very good, very good, very good. ఇప్పుడు మనకి బాగా బలం రావాలంటే తినేది ఒకటి తింటాం. ఇక్కడ ఒకటి తినే వస్తువు ఉంది, బనానా. Very good. విశ్వ, నువ్వు కూడా చూపించాలి. తర్వాత మనము రాయడానికి ఉపయోగించే వస్తువు ఒకటి ఉంది ఇక్కడ, మనం రాసేదానికి ఉపయోగిస్తాం.
Pen, pen. Very good. ఇది కాల్చామనుకో పెద్ద సౌండ్ వస్తుంది. ఏంటది? మ్మ్. ఎంత ఎలాంటిది? Very good, very good. చూసారుగా, ఇవన్నీ చెప్పారు కదా. మ్మ్. మన ఇంటికి దొంగలు వాళ్ళు రాకుండా మన ఇంటి ముందు ఇది ఉంటుంది. ఏంటది? దొంగలు. Very good. కుక్క, కుక్క, డాగ్. ఓకే, అర్థమైందా ఇప్పుడు? మ్మ్. తర్వాత ఇంకొకటి ఉంది. మనం స్కూల్కి రావాలంటే తొందరగా మనం స్కూల్కి రావాలి అన్నప్పుడు ఏం చూస్తాం? ఏ time. Very good, very good, very good. మిమ్మల్ని చిన్నప్పుడు మీరందరూ అమ్మోళ్ళు దీనిలో పడుకోబెట్టుంటారు. ఏంటది? Very good. చిన్నగా చెప్పాలి నాన్న, అలా అరవకూడదు. క్లాప్స్ కొట్టండి అందరూ.